Good morning, welcome to Power 5 TV. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. అంతరిక్షంలోనే సునీత. బోయింగ్ హోమా నౌకలో హీలియం లీకు సరిదిద్దే పనిలో నాసా. ఇద్దరు హోమగాముల తిరుగు ప్రయాణం మరోసారి వాయిదా. సునీతతో పాటు విల్మోర్ కూడా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోనే. 2018 నుంచి పదే పదే ప్రమాదాలతో బోయింగ్పై విమర్శలు. ఇప్పుడు హోమా నౌకలోనూ లోపాలతో రోదసిలో ఇక్కట్లు. స్పీకర్ పదవికి ఎన్నిక లోక్సభ చరిత్రలో నాలుగోసారి. ఎన్డీఏ నుంచి మళ్లీ ఓం బిర్లా, కేరళ ఎంపీ కె సురేష్ను నిలిపిన ప్రతిపక్షం. నేడు ఓటింగ్. గడువుకు కొద్ది నిమిషాల ముందు నామినేషన్ల దాఖలు. స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవానికి కేంద్ర మంత్రుల రాయబారం విఫలం. డిప్యూటీ స్పీకర్ ఇవ్వాలని విపక్షం పట్టు. అంగీకరించని ఎన్డీఏ. ఎన్డీఏ మిత్ర పక్షానికి ఉపసభాపతి పదవి. విపక్ష నేత రాహుల్ ప్రొటెం స్పీకర్కు సోనియా లేఖ ఆమోదం. 10 ఏళ్ల తర్వాత లోక్సభలో ప్రతిపక్ష నేత. 16 రోజుల యోచన తర్వాత రాహుల్ ఓకే. విపక్ష నేతకు కీలక పార్లమెంటరీ అధికారాలు. ఎన్నికల కమిషనర్ కమిషన్, సిబిఐ, విజిలెన్స్ chief నియామకాల్లో పాత్ర. న్యూఢిల్లీ. లోక్సభలో మంగళవారం రాజ్యసభ ప్రతితో ఎంపీగా ప్రమాణ స్వీకారం చేస్తున్న రాహుల్ గాంధీ. తెలంగాణ నుంచి మరిన్ని సీట్లు ఆశించాం, సీఎం రేవంత్ వద్ద సోనియా వ్యాఖ్య. ఎంపీల ప్రమాణ స్వీకారం వేదికగా ప్రియాంక, సోనియాతో రేవంత్ చర్చలు. ప్రమాణ స్వీకారానికి హాజరైన నేతలు. నేడు ఢిల్లీకి భట్టి ఉత్తమ్ కుమార్. మంత్రివర్గ విస్తరణ, చేరికలపై చర్చ. ఢిల్లీలో సోనియాతో మాట్లాడుతున్న రేవంత్, చిత్రంలో ప్రియాంక. ఢిల్లీలో మహిపాల్ రెడ్డి. హఠాత్తుగా ప్రత్యక్షమైన ఎమ్మెల్యే. కేసీఆర్తో సమావేశానికి డుమ్మా. ఆయన పార్టీ మారుతున్నారని ప్రచారం. కోర్టు పని మీదే ఢిల్లీకి అంటూ వివరణ. పటాన్చెరు. ఎమర్జెన్సీ మైండ్ సెట్ ఇంకా పోలేదు. ఆ చీకటి రోజుల్లో దేశాన్నే జైలుగా మార్చారు. 356 అధికరణను ఎడాపెడా ప్రయోగించారు. రాజ్యాంగాన్ని అణిచివేశారు. స్వేచ్ఛ హరించారు. అలాంటి వారు రాజ్యాంగంపై ప్రేమ ప్రకటిస్తారా? కాంగ్రెస్ పార్టీపై ప్రధాని మోదీ ధ్వజం. వైఫల్యాలన్నీ కప్పిపుచ్చేందుకే గతం తవ్వుతున్నారు. మాట్లాడే దానికి భిన్నంగా వ్యవహరిస్తుంటారు. ఏ అంశంలోనూ ఏకాభిప్రాయం తీసుకోలేదు. తిప్పికొట్టిన ఏఐసీసీ అధ్యక్షుడు ఖార్గే. వెంకయ్య ఇంటికి మోదీ. పలు అంశాలపై ఇద్దరు నేతలు చర్చలు. దేశ ప్రగతిపై వెంకయ్య వివేకం భేష్: ప్రధాని.
వెంకయ్యకు పుష్పగుచ్ఛం అందజేస్తున్న ప్రధాని మోదీ న్యూఢిల్లీ. జై సమ్మక్క, జై భద్రకాళి, జై తుల్జా భవానీ, జై యాదగిరి లక్ష్మీనరసింహస్వామి ప్రమాణ స్వీకారాల్లో తెలంగాణ ఎంపీల నినాదాలు. ఓవైసీ జై పాలస్తీనా నినాదం రికార్డుల నుంచి తొలగింపు. తెలుగులో ప్రమాణం చేసిన తమిళ ఎంపీ కె. గోపీనాథ్. తొందర పడొద్దు, నా దగ్గర ప్లాన్ ఉంది. కొన్ని రోజుల్లో కీలక పరిణామాలు. నెల కూడా పట్టదు. ధైర్యంగా ఉండండి. ఏ ఇబ్బంది కలిగినా నేరుగా నా వద్దకు రండి. మీకు ఎటువంటి నష్టం జరగనివ్వను. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో అధినేత కేసీఆర్. పార్టీ ఎమ్మెల్యేలు, నేతలతో ఫామ్హౌజ్లో భేటీ. రైల్ రోకో కేసుపై హైకోర్టు స్టే. కేసీఆర్ పాల్గొన్నట్టు కనిపించడం లేదని వ్యాఖ్య. విద్యుత్ కమిషన్ చెల్లదు, నోటీసుల్ని కొట్టేయండి. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన మాజీ సీఎం. విచారణకు రండి. కేసీఆర్కు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ నోటీస్. వారంలో వాస్తవాలను వివరించాలని శ్రీముఖం. హైదరాబాద్. కాంగ్రెస్లో జీవన్ రెడ్డి తుఫాన్. ఎమ్మెల్సీకి రాజీనామా చేయడానికి సిద్ధం. మండలి చైర్మన్ లేకపోవడంతో వాయిదా. జీవన్తో మాట్లాడాల్సిందిగా భట్టీకి సూచించిన అధిష్ఠానం, సీఎం. గంటకు పైగా భట్టి, దుద్దిళ్ల మంతనాలు. హామీ లేనందున అలక వీడని జీవన్ రెడ్డి. ఫోన్లో మాట్లాడిన దీపాదాస్ మున్షీ. నేడో రేపో ఆమెతో భేటీ. కేజ్రీ బెయిల్పై స్టే. ట్రయల్ కోర్టు తీరు అనాలోచితం. విచారణలో ఢిల్లీ హైకోర్టు వ్యాఖ్యలు. జైల్లోనే కేజ్రీని అరెస్టు చేసిన సీబీఐ. ఏపీ సెట్ కౌన్సెలింగ్ తేదీల మార్పు. 27న నిర్వహించాల్సి ఉండగా వచ్చే నెల 4కు వాయిదా. మూడు దశల్లో కౌన్సెలింగ్. ఆగస్టు దాకా నిర్వహణ. మూడు బాక్సుల్లో ఆధారాలు. ట్యాపింగ్ కేసులో సీడీలు, పెన్డ్రైవ్ల సమర్పణ. మరోసారి చార్జిషీట్. వివరాల గోప్యతకు మెమో. భుజంగరావు, తిరుపతన్న బెయిల్ పిటిషన్లపై విచారణ నేటికి వాయిదా. బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించిన ప్రణీత్రావు, ప్రభాకర్రావును కోరిన సమయం నేటితో పూర్తి. హైదరాబాద్. సన్నాల జాబితా సిద్ధం. బోనస్ ఇవ్వబోయే వరి విత్తనాలు ఖరారు. రైతులు పండించే రకాల నుంచి ఎంపిక. 40 పబ్లిక్ వెరైటీలు, మరికొన్ని ప్రైవేటువి. రాష్ట్ర ప్రభుత్వ నిపుణుల కమిటీ నిర్ణయం. రైతుల్లో సందిగ్ధం తొలగేలా నేడు ప్రకటన. బోనస్తో అన్నదాతకు 2,800 వరకు లబ్ధి.
చంద్రుడి దక్షిణ ధ్రువం నుంచి మట్టి, రాళ్లు. అంతరిక్ష ప్రయోగాల్లో చైనా కొత్త రికార్డు బీజింగ్. అలా లీకయ్యిందా? కొరియర్ కంపెనీ నిర్లక్ష్యమే కారణం. నీట్ ప్రశ్నపత్రాన్ని కంపెనీ వాహనానికి బదులు వేరే రిక్షాల్లో తరలించిన వైనం. మార్గం మధ్యంలోనే అక్రమార్కులు పేపర్ను చేజిక్కించుకొని ఉండొచ్చని అంచనా న్యూఢిల్లీ. క్షీణించిన అతిషి ఆరోగ్యం, నిరాహార దీక్ష విరమణ న్యూఢిల్లీ. 27, 28 తేదీల్లో భారీ వర్షాలు. 15 జిల్లాలకు హెచ్చరిక. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు హైదరాబాద్. రామగుండం జెన్కో భూముల్లో సింగరేణి ప్లాంట్ భట్టి హైదరాబాద్. ఎమర్జెన్సీ ఓ మాయని మచ్చ. ఇందిరను మించిన దురాలోచన రాహుల్ది సంజయ్ హైదరాబాద్. బొగ్గు బ్లాకులను వేలం వేయొచ్చు. మావోయిస్టు నాయకుడు ప్రభాత్ గోదావరిఖని. ఛత్తీస్గఢ్లో ఆదివాసీ మహిళలపై అకృత్యాలను అరికట్టాలి. రౌండ్ టేబుల్ సమావేశంలో పలువురు వక్తల డిమాండ్ రామ్నగర్. వన్ కాయిన్ పేరుతో 300 కోట్లకు టోకరా. తెలంగాణ, ఏపీ, కర్ణాటకల్లో బాధితులు. కర్ణాటకలో కేసు నమోదు. కర్నూలుకు చెందిన పాత్రధారికి బేడీలు. ఈ ఒక్క ఏజెంట్ పరిధిలో 3600 మంది బాధితులు మహబూబ్ నగర్. అలపట దాపటకు డిమాండ్. అద్దెకు ఆడెడ్లు, పత్తి, పసుపు సాగులో వినియోగం. రోజుకు 1800 రూపాయల దాకా. ఎకరం వారీగా 1000 రూపాయలు. నాగలి మనిషితోనైతే మరింత 2500 వరకు. జగిత్యాల. పోలీసుల అదుపులో గంజాయి మూట. పతంగి టోల్గేట్ వద్ద 300 కిలోల పట్టివేత. నలుగురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో ఘటన చౌటుప్పల్ రూరల్. ఏకమైన ఉద్యోగ సంఘాల కోసం 40 సంఘాల భేటీ హైదరాబాద్. హుజూరాబాద్లో ఉద్రిక్తత. హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, కాంగ్రెస్ నేత ప్రణవ్ హౌజ్ అరెస్ట్. నేతల సవాళ్ల నేపథ్యంలో పోలీసుల చర్య. చెల్పూర్ హనుమాన్ గుడి వద్ద లాఠీచార్జీ హుజూరాబాద్. ప్రధాని నరేంద్ర మోదీ రామభక్తులకు క్షమాపణ చెప్పాలి. టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షుడు నిరంజన్. రైతు భరోసాపై అభిప్రాయ సేకరణ. జీఎస్డీపీకి దోహదపడే రంగాలపై దృష్టి భట్టి. వ్యవసాయం, మార్కెటింగ్, చేనేతల బడ్జెట్పై సమీక్ష హైదరాబాద్. డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవంలో భట్టి విక్రమార్క, సీఎస్ శాంతికుమారి, డీజీపీ రవిగుప్తా. డ్రగ్స్పై కలిసికట్టుగా పోరాడాలి. ప్రపంచ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవంలో భట్టి. హైవేల నిర్మాణాలను వేగిరం చేయండి. ఎన్హెచ్ఏఐ చైర్మన్ను కోరిన మంత్రి కోమటిరెడ్డి న్యూఢిల్లీ. రేపటితో ముగియనున్న అఫిడవిట్ల దాఖలు గడువు. కాళేశ్వరం ప్రాజెక్టు విచారణలో కమిషన్ హైదరాబాద్. అనాథలు, దళితుల పేరిట విరాళాలు 300 కోట్లు దుర్వినియోగం. ఆపరేషన్ మోబిలైజేషన్పై ఈడీ దర్యాప్తు హైదరాబాద్.
ఎస్జీటీలకు పదోన్నతుల్లో న్యాయం చేయండి. బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ, హైదరాబాద్. రాష్ట్రంలో కొత్తగా 18 ఆర్ట్ కేంద్రాలు ఏర్పాటు బాధ్యత టీ సాక్షుకు. ఎయిడ్స్ బాధితులకు ఊరట, హైదరాబాద్. ఎన్హెచ్ఎం బకాయిలు 693 కోట్లు ఇవ్వండి. కేంద్ర మంత్రి నడ్డాకు సీఎం రేవంత్ విజ్ఞప్తి, న్యూఢిల్లీ. రాహుల్ గాంధీతో మంత్రి సీతక్క. పంచాయతీ భవనాలకు నిధులివ్వండి, రక్షిత మంచి నీటి సరఫరాకు కూడా. కేంద్ర మంత్రులకు మంత్రి సీతక్క విజ్ఞప్తి, న్యూఢిల్లీ. విద్యుత్తు కమిషన్ చెల్లదు, దాని ఏర్పాటు చట్ట విరుద్ధం, అక్రమం. విద్యుత్ చట్టంపై అధికార పరిధి ఈఆర్సీదే, ఆపై అప్లెట్ ట్రైబ్యునల్ సుప్రీంలోనే. కమిషన్ వేసే అధికారం సర్కారుకు లేదు. విద్యుత్ కమిషన్ విచారణపై స్టే ఇవ్వండి. హైకోర్టులో మాజీ సీఎం కేసీఆర్ పిటిషన్, హైదరాబాద్. కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వండి. హైకోర్టులో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పిటిషన్, హైదరాబాద్. కోర్టు తీర్పు రాకుండానే ప్రభుత్వ భూములని ఎలా అంటారు? మియాపూర్ భూములపై పలు సొసైటీల అభ్యంతరం, హైదరాబాద్. జర్నలిస్టుల బస్పాస్ గడువు పొడిగింపు, హైదరాబాద్. ఈ టికెట్ల బుకింగ్పై ఆంక్షలు లేవు. IRCTC, Hyderabad city. ప్రియమైన తోటి విద్యార్థులారా, నాయకత్వ లక్షణాలపై పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులకు శిక్షణ. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులతో ప్రత్యేక ప్రసంగాలు. ప్రతిరోజు యోగా, ధ్యానం తరగతులు. విద్యాశాఖ కీలక నిర్ణయాలు. పార్టీ మారిన ఎమ్మెల్యేల సభ్యత్వం రద్దు చేయాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జగదీష్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి. రేవంత్ మా ఎమ్మెల్యేలను చేర్చుకుంటే తప్పు సరికాదు. నిరంజన్ రెడ్డి, హైదరాబాద్. మోయలేనంత భారం, ఎంత కష్టమైనా మోస్తా. చంద్రబాబు కుప్పంలో ఏపీ సీఎం పర్యటన. శరణు శరణు, ఢిల్లీ అండ కోసం జగన్ పాట్లు. కేంద్ర సర్కారుకు బయటి నుంచి మద్దతు. లిఖితపూర్వకంగానే బీజేపీకి సమాచారం. అంశాల వారీగా కాదు, అన్నిటికీ జై. పాత కేసులకు తోడు కొత్త స్కాములు. చంద్రబాబును అరెస్టు చేయించి ఆనందం. తనను అరెస్టు చేస్తారని జగన్ ఆందోళన, అమరావతి. విపక్ష నేత హోదా ఇవ్వాల్సిందే. బెదిరించే ధోరణిలో మాజీ సీఎం జగన్కు లేఖ. జగన్ లేఖ ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని సంకేతాలు, అమరావతి. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.